హాయ్ అండి, నమస్తే. Welcome to kruthi's world. ఈ వీడియో వారాహి నవరాత్రులలో మంగళవారం రోజు అండి. మంగళవారం అంటే అమ్మవారికి నాలుగో రోజు పూజ అన్నమాట. మార్నింగ్ అమ్మవారి పూజ అయిన తర్వాత, అంటే మేము పొద్దు పెద్ద విగ్రహానికి ఫస్ట్ డే శారీ కట్టించామండి. తర్వాత ఒక చిన్న విగ్రహం కింద పెట్టుకున్నాము. ఈ టూ డేస్ కింద చిన్న విగ్రహానికి అభిషేకం చేసి పూజలు చేసుకున్నాము. మార్నింగ్ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పారాయణం చేసుకున్నామండి. లలిత పారాయణం డైలీ చేసుకుంటున్నాము. మార్నింగ్ ఆర్ ఈవినింగ్ వీలైన టైంలో డైలీ వన్ టైం లలిత పారాయణం చేసుకుంటున్నాము. వీలైతే ఇంకా చిన్న చిన్న శ్లోకాలు అమ్మవారి ఏవైనా చెప్పుకుంటున్నామండి. ఈరోజు మేము ఈవినింగ్ గోరింటాకు పేరంటం చేసుకుందాం అనుకున్నామండి అమ్మవారి సన్నిధిలో. సో అందరికీ ఎవరికి వీలైనప్పుడు అంటే దొరికిన వాళ్ళు గోరింటాకు రుబ్బుకొని రావాలని చెప్పేసి చెప్పాము. సో ఈవినింగ్ మళ్ళీ గుడికి వెళ్ళేసరికి మేము అనుకున్న దానికంటే ఎక్కువ మందే తెచ్చారు గోరింటాకు. చాలా ఎక్కువ గోరింటాకే వచ్చింది, అందరికీ సరిపడినంత. సెవెన్కి పూజ పెట్టుకున్నామండి. టెంపుల్కి వెళ్ళి అమ్మవారి పూజ కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత గోరింటాకు ఇట్లా రుబ్బడానికి కొంచెం అట్లా మేము అక్కడ టెంపుల్లో అమ్మవారి ముందట కొంచెం ఇట్లా గోరింటాకు నూరి మేము అందరం తెచ్చిన గోరింటాకులో కలిపాము. సో రెండు రోకళ్ళు అరేంజ్ చేసాము దానికోసము. మంచిగా వాటికి ఇట్లా బొట్లు పెట్టేసి బంతిపూలు చుట్టేసి ఇట్లా అందంగా అలంకరించుకున్నాము. పూజ కంప్లీట్ అయినాక గోరింటాకు ఈ రోళ్ళలో వేసేసి నూరుకున్నాము. తర్వాత మేము తెచ్చిన గోరింటాకులో కలిపాము. ఫస్ట్ అమ్మవారికి పెట్టాము గోరింటాకు. అమ్మవారి హ్యాండ్స్కి గోరింటాకు పెట్టిన తర్వాత మేమందరము గోరింటాకు పెట్టుకున్నాము. వీలైన వాళ్ళు రెండు చేతులకు కూడా పెట్టుకున్నారు. ప్రోగ్రామ్ మాత్రం గ్రాండ్ సక్సెస్ అయిందన్నమాట. మొత్తానికైతే అమ్మవారి సన్నిధిలో గోరింటాకు పేరంటం చేసుకుందామని అనుకొని చేసుకొని సక్సెస్ అయినందుకు అందరం అయితే హ్యాపీగా ఫీల్ అయ్యామండి. That's it for today friends. Thank you for watching. Please do like and subscribe. Thank you.
మణిద్వీపానికి మహానిధులు, కోటి సూర్యుల ప్రచండ కాంతి. ద్వీపానికి మహానిధులు, గోడల ప్రాకారాలు, రాగి రత్నరాసులు, మణిద్వీపానికి మహానిధులు, పంచామృతమయ సరోవరాలు.
రజబ నామ సునావై నాశై రోగ హరై సబ పీర జపత నిరంతర హనుమత వీర సంకట సే హనుమాన చుడావై మన క్రమ వచన ధ్యాన జోలావై సబ పర రామ తపస్వి రాజ తినకే కాజ సకల తుమ సాజ. భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి, విద్యానానేశ్వరిగా.
అంత ఒక్క దాంట్లో కలుపుతారా ఎట్లా?
తీసుకో అమ్మా, తీసుకో.